Guntur mirchi yard ఉంది కదండి, మీరు అక్కడికి తీసుకువెళ్ళరా అక్కడ? ఓకే గాయస్, రైతులు చెప్తుంది ఏంటంటే ప్రస్తుతం అయితే క్రిమిసంహారక క్రిమిసంహారక మందులు ఎక్కువ కొట్టడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను అడిగినప్పుడు రైతులు చెప్పిన సొల్యూషన్ ఏంటంటే రెండో కోత మిర్చి గనక కారానికి వాడినప్పుడు అందులో క్రిమిసంహారక మందులు తక్కువగా ఉంటాయని చెప్తున్నారు.
ఆ మందుల కొట్లు అసలు పెట్టుబడులు పెట్టట్లా. అన్నీ ఇళ్లలో ఉన్న బంగారాలు అన్నీ తాకట్లలో పెట్టి మనం తెచ్చుకొని వాడుకున్నాం వస్తుంది.
ఇప్పుడు మందుల కొట్లల్లో ఎంత వడ్డీ వేస్తున్నారండి? Welcome to Manchivadu YouTube channel. I'm Bhusa Srinivasarao, working as assistant professor. ఇప్పుడు నేను మా ఉమ్మడి Guntur జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామం మా ఊర్లో ఉన్నాను. ఈ వీడియోలో మీకు నేను రైతులు మిర్చిని ఎలా గ్రేడింగ్ చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తాను. మాది పల్నాడు రీజియన్ అంటారు. గతంలో మా ప్రాంతం వచ్చేసి Guntur, ఉమ్మడి Guntur జిల్లా పరిధిలోకి వచ్చేది. ప్రస్తుతము పార్లమెంటరీ వైజ్గా జిల్లాలుగా ఏర్పాటు చేసిన తర్వాత మాది పల్నాడు జిల్లాగా పేరు మార్చడం జరిగింది. మా పల్నాడు ప్రాంతంలో వాణిజ్య పంటలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. లైక్ మిర్చి, పత్తి ఎక్కువగా పండిస్తూ ఉంటారు. సో ఇక్కడ మీకు ఈ వీడియోలో మిర్చిని ఎలా గ్రేడింగ్ చేస్తారనేది మీకు నేను చూపిస్తాను. సో ఈ ప్రాంతాన్ని కళ్ళం అంటారు. కళ్ళం అంటే ఖాళీ స్పేస్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు రైతులు. ఇక్కడ చూడండి, మీరు చూపించండి దగ్గరకు దగ్గరకు. ఓకే. సో ఇవి మిర్చి అన్నమాట. రైతులు పొలంలో కోసిన తర్వాత ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ మిర్చిలో తేమ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంది. తేమ అనేది అంటే మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువగా ఉంది. ఈ మాయిశ్చర్ కంటెంట్ అనేది పోవడానికి ఇక్కడ రైతులు ఈ కళ్ళంలోకి తీసుకువచ్చి మిర్చిని ఎండబెడుతూ ఉంటారు అనమాట. సో ఇలా మిర్చిని ఎందుకు ఎండ ఎండబెట్టాలి అంటే మిర్చిని ఎండబెట్టినప్పుడు ఇందులో తేమ కంటెంట్ అనేది తగ్గిపోతుంది, మాయిశ్చర్ కంటెంట్ తగ్గిపోతుంది. ఆ మాయిశ్చర్ కంటెంట్ ఎప్పుడైతే తగ్గిందో బూజు పట్టడం అనేది తగ్గిపోతూ ఉంటుంది, బూజు అనేది పట్టదు. సో ఎక్కువ కాలము మిర్చి అనేది నిల్వ ఉంటుంది కాబట్టి రైతులు వీటిని ఖచ్చితంగా ఎండబెట్టాలి. సో ఎక్కువ మాయిశ్చర్ కంటెంట్ ఉంటే ఇవి తక్కువ రేటు పడుతూ ఉంటాయి. కాబట్టి రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే మిర్చిని బాగా ఎండబెట్టాలి. మరీ ఎక్కువ ఎండబెట్టినా కూడా తొక్కడానికి రావు. కాబట్టి రైతులు చూసుకొని మిర్చిని ఎండబెట్టాలి. ఇవి తేజ రకము. ప్రస్తుతము మార్కెట్లో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు రేటు పలుకుతుంది. సో వీటిని కోయాలి అంటే క్వింటాకి పది మంది కూలీలు పడతారు. సో ఒక్కొక్కసారి ఇవి రేటు ముప్పై వేలకు కూడా పోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చూడండి, రైతులు ఈ గోతాల్లో పంటలు కోసిన తర్వాత ఈ గోతాల్లో తీసుకో తీసుకొస్తారు ఇలాగ గోతాల్లో. ఆ తర్వాత ఇలా కళ్ళంలో ఆరబోస్తూ ఉంటారు.
ఇవే రకం ఇవి ఇవి నాటుకాయలు. సో ఇవి కొంచెం పొడవు ఎక్కువగా, వెడల్పు ఎక్కువగా ఉంటాయి. ఇవి కింటాకి నలుగురు పడతారు కూలి వాళ్ళు కోయాలి అంటే. సో ఇవి రేటు తక్కువగా ఉంటాయి కంపేర్ టు వాటితో పోలిస్తే. సో ఇవి వచ్చేసి ప్రస్తుతం కింటానికి పదిహేను వేల రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రైతులు ఇలా పంట పొలాల్లో ఆరబోస్తూ ఉంటారు. చూడండి మీరు, వీటిని కళ్ళం అంటారు. యాక్చువల్గా పాలి పట్టాల పైన వీటిని గ్రేడింగ్ చేయాలి, పట్టాల పైన వీటిని ఎండబెట్టాలి సాధారణంగా. కానీ రైతులకి తెలియక ఈ మట్టి పైన పోస్తూ ఉంటారు. ఇలా పోయడం ద్వారా మిర్చికి ఎక్కువ మట్టి అంటుపోతూ ఉంటుంది. కాబట్టి మిర్చిని వాడేవారు తప్పనిసరిగా ఉప్పు నీటిలో కడుగుతూ ఉండాలి. ఎందుకంటే సో క్రిమి సంహారక మందులు ఎక్కువ కొడుతూ ఉంటారనమాట రైతులు. సో ఆ క్రిమి సంహారక మందులు అనేది వాటి యొక్క ప్రభావం తక్కువగా ఉండాలి అంటే మీరు మిర్చిని వాడేటప్పుడు తప్పనిసరిగా మీరేం చేయాలంటే ఉప్పు నీటిలో ఆ మిర్చిని కడిగి బాగా కడిగి ఎండబెట్టిన తర్వాత అప్పుడు కారము పట్టించుకోవాల్సిందిగా నేను ఒక ఒక రైతు బిడ్డగా నేను చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రేడింగ్ చేసిన తర్వాత ఇవి తాలుగాయలు అంటారు. సో ఇవి తాలుగాయలు అంటారు. ఈ మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు, అలానే ద్వారగా ఉన్నవి పచ్చిమిర్చి కోసినప్పుడు ఇవి తయారవుతూ ఉంటాయి. ఇవి రేటు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. దగ్గరకు వచ్చి సో ఇవి చూడండి, ఇవి తెలపరగా ఉంటాయి. ఇవి సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ కాయలు అన్నమాట. వీటికి రేటు తక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువ అవుతే రైతుకు నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కళ్ళంలో ఆరబోసారు రైతులు. చూడండి ఇవి మిర్చి. సో ఇక్కడ ఆరబోస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి మీరు, ఇవి గ్రేడింగ్ చేసినవి అన్నమాట. ఇవి గ్రేడింగ్ చేసినవి. గ్రేడింగ్ చేసిన తర్వాత ఇలా బోదెలుగా చేసి వేస్తూ ఉంటారు. ఇక్కడ అవి గ్రేడింగ్ చేయాల్సినవి. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూడండి రైతులు, ఇక్కడ చూడండి ఇవి గ్రేడింగ్ చేసినవి, ఇవి గ్రేడింగ్ చేయాల్సినవి అన్నమాట. సో గ్రేడింగ్ అంటే ఏంటంటే ఆ తాలుకాయలు మామూలు మిరపకాయలను వేరు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ రైతులు ఇలా బోదెలుగా చేసుకొని ఇక్కడ కూర్చొని ఒక్కొక్కరు గ్రేడింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పల్నాడు ప్రాంతంలో మిర్చి ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అయితే ఈ మిర్చి పంట వస్తే అధికంగా లాభం వస్తుంది, లేదంటే రైతుల్ని భారీగా నష్టం చేకూరుస్తుంది అనమాట. ఇది చాలా డేంజర్ అని చెప్పాలి పండించడం అనేది, కత్తి మీద సాము లాంటిది. ప్రస్తుతం అయితే ప్రస్తుతం అయితే భూమిలో సారవంతం లేకపోవడము, నకిలీ విత్తనాలు రా రావడము, విచ్చలవిడిగా మందులు కొట్టడము, తెగుళ్ళు రావడం వల్ల రైతులు నష్టపోతూ ఉన్నారు. manchivadu YouTube channel తరపున ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం, రైతులకి ఆర్గానిక్ అంటే ఎటువంటి క్రిమి సంహారిక మందులు కొట్టకుండా పంటను ఎలా పండించాలని గవర్నమెంట్ అనేది వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తే మంచిది అని నేను అనుకుంటున్నాను. పల్నాడు జిల్లా అలానే Guntur జిల్లాలో జరిగే విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు. హాయ్ టు ఆల్. ప్రజెంట్ మా ఊర్లో ఉన్న కొంతమంది రైతులైతే ఉన్నారు. సో ఈ రైతుల్ని అడిగి మిర్చి పంటలో మిర్చి పంట గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఉల్లి రాముడు అనే రైతు ఉన్నారు రైతు. సో మనం అలానే ఇక్కడ కనకయ్య గారు ఉన్నారు. సో వీరిని అడిగి తెలుసుకుందాం. సో ఈ ఈ పంటలో ఎక్కువగా ఏమేమి తెగుళ్ళు వస్తాయండి?
దీనికి బొబ్బరి తెగులు ఎక్కువ వస్తుంది. నల్లి నల్లి వల్ల కూడా కొంత కాయ కుళ్ళుడుగా వస్తుంది, డామేజ్ అవుతుంది, పూతలు పోతున్నాయి. ఈ మందులు కనిపెట్టేవాళ్ళు లేడు. ఏ మందు కావాలన్నా కూడా నల్లికే అంటున్నారు కానీ అది పనిచేయట్లేదు. బహుశా వచ్చేసరికి మన అన్ని కొట్టినా కూడా పది కింటాల కన్నా ఎక్కువ రావట్లేదు.
ఈ ఈ బొబ్బర అనేది కూడా వస్తుందండి, బంగారు బంగారు తీగ ఇలాంటి.
వస్తుంటాయి. వాటి మీద ప్రయాణం చేస్తున్నా కానీ తగ్గట్లేదు.
అంటే రోజుకి వారంలో ఎన్నిసార్లు కొట్టాల్సి వస్తుందండి క్రిమిసంహారక మందులు?
వారానికి మూడు సార్లు కొడుతున్నాం.
మూడు సార్లు కొట్టాలి.
కొట్టకపోతే పని చేయట్లేదు.
ఆహా. ఇప్పుడు ఈ విత్తనాలు మంచి వస్తున్నాయా లేకపోతే మార్కెట్లో అన్ని డూప్లికేట్?
ఏ డూప్లికేట్ వస్తున్నాయండి, అన్నీ డూప్లికేట్లు వస్తున్నాయి. మనం మంచిగా కోరుకునేది ఒకటి కూడా లేదు. మందులు కూడా డూప్లికేట్ ఉన్నాయి. ఏం చేస్తా,
ఈ పంట మిర్చి కోతకి రావాలంటే ఎన్ని నెలలు పడుతుందండి?
నాలుగు నెలలు పడుతుంది.
నాలుగు నెలలు పడుతుంది. ఎన్ని తడులు వేయాల్సి వస్తుంది?
తళ్ళు నాలుగైదు వేయాలి.
నాలుగు ఐదు వేయాలి. మిర్చి పచ్చిమిర్చి కూడా మీరు అమ్ముతారా లేకపోతే?
పచ్చిమిర్చి కూడా కోస్తుంటాం. అవి కూడా మన రేటు ఉంటే కోస్తాం, లేకపోతే అంతే ఆగిపోతుంటాయి.
ప్రస్తుతం అయితే రైతులు వారంలో కంపల్సరీగా క్రిమిసంహారక మందులు అయితే కొడుతున్నారు. మరి ఇలా కొట్టడం వల్ల ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా, మరి మీరు దానిపైన ఏమి చెప్తారు ఒక రైతుగా?
ఏం చేస్తామండి, మాకు మాకేం తెలుస్తాయి, ఏదో ఒక వాళ్ళు ఇస్తున్నారు కొడుతున్నాము. మన తర్వాత కదా తెలిసేది.
గైస్, ఇక్కడ రైతులైతే ఉన్నారు. ప్రస్తుతము ఈ మిర్చి పంటని క్రిమిసంహారక మందులు కొడితేనే కానీ ఇవి తెగుళ్ళ నుండి రక్షించుకోగలుగుతామని చెప్తున్నారు. అయితే గవర్నమెంట్ వచ్చేసి రసాయనిక ఎరువుల్ని తగ్గి రసాయనికంగా క్రిమిసంహారక మందులు తగ్గించే విధంగా రైతులు వీళ్ళకి ట్రైనప్ అయితే ఇవ్వాలి. సో ఆర్గానిక్ పంట పండించినప్పుడు వీళ్ళకి పెట్టుబడి తగ్గుతుంది. అలానే ఎటువంటి హెల్త్ మీద ప్రభావం అయితే చూపించదు. సో తప్పకుండా రైతులకి గవర్నమెంట్ సహకరించి వీళ్ళకి ట్రైనప్ అయితే చేయాలి. రైతులైతే పల్నాడు ప్రాంతంలో బాగా అప్పుల పాలవుతున్నారు. అప్పుల పాలైపోయి చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఈ మంచివాడు యూట్యూబ్ ఛానల్ తరపున కొంత అవగాహన కల్పించడం కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరిన్ని వీడియోల కోసం మంచివాడు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు.
నమస్తే సార్.
<laughs> ఓకే.
రైతులకు మన లోకల్లో ఏమని చెబుతుందంటే, మన వాళ్ళు ఏమని చెబుతుందంటే వివరం, రెండోసారి కాయలు తీసుకొని కారానికి వాడుకుంటే ఉపయోగం. అప్పుడంటే మనం స్ప్రేయింగ్ తక్కువ పెడతాం, తక్కువ కొడతా ఉంటాం.
క్రిమి సంహారక మందులు తక్కువ, రెండో కోత.
రెండో కోత తీసుకొని మనం ఏది మనకి తెలిసిన కల్చర్ వరకు.
పవర్ తగ్గుతుంది. అవును
ఓకే గాయస్, రైతులు చెప్తుంది ఏంటంటే ప్రస్తుతం అయితే క్రిమి సంహారక క్రిమి సంహారక మందులు ఎక్కువ కొట్టడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను అడిగినప్పుడు రైతులు చెప్పిన సొల్యూషన్ ఏంటంటే రెండో కోత మిర్చి గనక కారానికి వాడినప్పుడు అందులో క్రిమిసంహారక మందులు తక్కువగా ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మీరు రెండో కోత పంట పంటని మిర్చిని మీరు కారానికి ఉపయోగించుకోండి. ప్రస్తుతం అయితే మందులు మందుల కొట్లలో పరిస్థితి ఎలా ఉందండి?
ఇంకోటి మందుల కొట్టులో వచ్చేసేసి ఒక్కొక్క కంపెనీ వాడు వచ్చి, కంపెనీ వాడు వాడి ఐఎఫ్ఎస్సి కోడ్ వచ్చేసి వాళ్ళది స్కానర్ ఒకటి ఉంటుంది. ఏ కంపెనీ వాళ్ళది ఆ కంపెనీ స్కానరు. ఆ స్కానర్తో కాకుండా వాళ్ళ లాగానే ఆ స్కానర్ లేకుండా ఆ కంపెనీ వాడిదే కొద్దిగా హైలైట్ అవుతుంది. ఒక రైతు వచ్చేసి ఒక పది ఎకరాల రైతు వచ్చేసి ఒక మందు తీసుకుని కొట్టాడనుకో, ఆ కంపెనీ వాడు వచ్చేసి వాడిని అతన్ని కొద్దిగా హైలైట్ చేస్తుండ్రు. వాళ్ళ పలానా పలానా ఉలి రాముడు గారు పది ఎకరాల రైతు అతను అతను వచ్చేసి ఒక బయర్ కంపెనీ వాడు వచ్చేసి ఒక శాంపిల్ వచ్చేసి మూడు ఒక మూడు ట్యాంకులకి ఇచ్చింది అనుకో, దాన్ని హైలైట్ అవుతుంది. అది మొత్తం ఇంకా ఊరు మొత్తం పాకి దాన్నే యూజ్ చేస్తారు.
ఓకే, అంటే ఏది కొట్టాలి అనేది రైతులకి అవగాహన లేదు.
లేదు. మళ్ళీ ప్లస్ పలానా గురయ్య గారు ఉన్నారు. గురయ్య గారు వచ్చేసి ఇంకో ఇండో ఫీల్డ్ వచ్చి వాళ్ళు వచ్చి ఆ రోడ్డు అమ్మడే ఫీల్డ్ పెట్టి ఒక మూడు ట్యాంకులకి శాంపిల్ ఇస్తున్నాడు. ఆ మూడు ట్యాంకులు వచ్చి సూపర్ అవుతుంది. ఇంకా రైతులు మొత్తం పలాని పలానా గురయ్య గారు కొట్టారు, బాగా నీట్గా ఉంది, ఆ మూడు ఒక ఎకరంలో ఒక అరెకరానికి కొట్టారు, ఒక అర ఒక అరెకరానికి వేరే స్ప్రే చేశారు, ఈ అరెకరాన్ని బాగుండాలని మళ్ళీ అలా యూజ్ చేస్తున్నారు. ఏ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీ తెల్లదోమకు వచ్చేసి ప్రపోజ్ చేస్తున్నారు.
ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఏ కంపెనీ కరెక్ట్ అనేది మంచిది అనేది మీకు తెలియదు.
అర్థం కావట్లేదు చెట్ల గొర్రెల మందం వల్ల ఒకళ్ళు ఒక గొర్రె వచ్చేసి ముందర వెళ్తుంది, ఆ గొర్రె వెనక అందరూ వెళ్తున్నారు, ఫాలో అవుతున్నారు.
అందరూ ఫాలో అవుతూ ఉన్నారు. అట్లానే మీరు పంట వేసేటప్పుడు విత్తనాలను ఎలా మీరు సెలెక్ట్ చేసుకుంటారండి?
ఒకటి విత్తనాలంటే ఇవాళ ఇవాళ నాటు రక థర్టీ ఫోర్ రకాలు వచ్చేసి అవి ఈ సీడ్ దెబ్బకు వచ్చేసి త్రీ డేస్కి మూడు రోజులకు ఒకసారి కొట్టాల్సి వస్తుంది,
విత్తనాల షాప్ వాళ్ళు చెప్పిందేనా? మూడు రోజులకి మందులు కొట్టాల్సిందే.
మందులు కొట్టాల్సి వస్తుంది. ఆ సీడ్ రకాలకు వచ్చేసి ఒక వారం లేదా ఒక ఐదు రోజులకి అలా కొట్టాల్సి వస్తుంది.
అయితే ఇలా అయితే పెట్టుబడి పెరిగిపోతుంది అండి. ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు పెట్టుబడి?
ఒక ఎకరానికి వచ్చేసి లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు దాకా వస్తుంది.
లక్ష ముప్పై వేల రూపాయలు పెట్టుబడి అవుతుంది.
ఓన్లీ ఎరువులు ఎరువులు పురుగు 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 మందులు ఎరువులకి
కూలీ వాళ్ళు.
కూలి వాళ్ళు కూడా కూలి ఖర్చులు కూడా పెరిగిపోయినాయి ప్రస్తుతం.
పెరిగిపోయినాయి. వాళ్ళు వచ్చేసి మొత్తం ఒక ఎకరం వచ్చేసి పొలం వేయాలంటే సా సాగు సొంత భూమి ఉన్న వాళ్ళకేమో లక్షన్నర అలా ఖర్చు వస్తుంది. కౌలు రైతుకు వచ్చేసి లక్ష ఎనభై వేలు రెండు టు రెండు రెండు లక్షల దాకా వస్తుంది ఖర్చు వస్తుంది.
రెండు లక్షలు ఖర్చు వస్తుంది. మరి
అబౌవ్ మనకు వచ్చేసి పది క్వింటాలు లేదా పన్నెండు క్వింటాలు.
పన్నెండు క్వింటాలు.
అది ఇది త్రీ డేస్కి ఫైవ్ డేస్కి కొడుతుంటే.
మరి రేటు ఎట్లా ఉంటుందండి మీరు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్లో రేట్ లేదు. ఏది ఒక బాగా బెస్ట్ అనుకుంటే పదహారు వేలు, మరి కొద్ది మీడియం అంటే పద్నాలుగు వేలు.
ఒక్కొక్కసారి ముప్పై వేలకి అట్లా పోతుంది కదా అది.
అది ఎప్పుడో చవట్లా. ఇప్పుడు ఏసీ వాళ్ళు వచ్చేసి ఏసీ వాళ్ళు వాళ్ళు అందరు కుమ్మెక్కయ్యి
ఒక విత్తనం బట్టి.
కుమ్మెక్కయ్యి ఇప్పుడు ఈ టై మార్చి ఏప్రిల్ మేలో మొత్తం తగ్గిస్తారు. నీకు ఎప్పుడో మళ్ళీ సెప్టెంబర్లో అక్టోబర్లో కొద్దిగా లేపుతూ ఉంటాడు.
ఇప్పుడు ఏసీల పరిస్థితి ఏంటంటే వాళ్ళ రైతులకి బాగా ఉపయోగపడుతుందా, లేకపోతే వాళ్ళు మిర్చి కొనే వాళ్ళతో టైఅప్ అయ్యి ఏమన్నా జరుగుతుందా? రైతులు ఏసీల వల్ల
టై టైప్ అవుతుంది. టైప్ వాళ్ళను ఇద్దరు కమ్మెక్క అవుతారు. కొనే కొనేవాళ్ళు ఏసీ వాళ్ళు కుమ్మెక్క అవుతారు.
కుమ్మక్క అవుతున్నారు, కొనేవాళ్ళు కొనేవాళ్ళు ఏసీ వాళ్ళు కుమ్మక్క అవుతున్నారు.
ఇప్పుడు రైతు పరిస్థితి ఉందనుకో, రై రైతు పరిస్థితి మామూలుగా ఇప్పుడు ఇప్పుడు రైతుకు అవసరం, ఇప్పుడు డబ్బు కూలీలకి మొత్తం అవసరం.
డబ్బు అవసరం. ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏంది ఫర్ ఎగ్జాంపుల్ పదహారు వేల రూపాయలు పాట పాడుతున్నారు.
ఓకే.
వాళ్ళు మచ్చుకొచ్చి మళ్ళీ వచ్చి తగ్గిస్తున్నారు. ఎంత ఐదు వందలు కటింగ్ అంటున్నారు.
క్వింటాకి.
ఆడేం పాడుకోవటం సరదాగా పాడుకుంటున్నారు, ఈడికొచ్చేలా తగ్గిస్తున్నారు మళ్ళీ.
ఓకే.
అదేంది ప్రాబ్లం ఏంటంటే కొద్ది తేమ ఉంది, నిమ్ము శాతం లేదు, కాయ పేడు మందం ఉంది, తేమ లేకపోతే కాయ ఆరుదల లేదు, ఏదో రకరకాల సమాధానాలు చెప్తున్నారు. అప్పుడు మనం అటు అమ్ముకోలేక ఇటు ఏడబెట్టుకోలేక
పెట్టుబడి ఇచ్చిన వాళ్ళేమో వడ్డీలు.
ఒత్తి ఒత్తిడి చేస్తున్నారు వాళ్ళు. మందుల కొట్లు అసలు పెట్టుబడులు పెట్టట్లా, అన్నీ ఇళ్ళల్లో ఉన్న బంగారాలు అన్నీ తాకట్లలో పెట్టి మనం తెచ్చుకొని వాడుకున్న వాళ్ళు వస్తుంది.
ఇప్పుడు మందుల కొట్లల్లో ఎంత వడ్డీ వేస్తున్నారండి?
మందుల కొట్లు వచ్చేసి వందకు రెండు రూపాయలు వంద రూపాయలు వడ్డీ వేస్తున్నారు.
వందకు రెండు రూపాయలు వడ్డీ వేస్తున్నారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మందు బుడ్డి వచ్చేసి రెండు వేలు అనుకో, ఆ రెండు వేలు మందు కట్ట వచ్చేసి పదిహేను వందలు పదహారు వందలు పద్దెనిమిది వందలు దాకా కూడా ఉంది. ఆ పద్దెనిమిది వందలు ప్లస్ ఖర్చు ఒక రెండు వేలు పడుతుంది ఒక్కొక్క కట్ట.
ఓకే.
అట్టా ఒక ఎకరానికి వచ్చేసి పెట్టుబడి లక్షన్నర టు లక్ష ఎనభై వేలు దాకా అవుతుంది.
ఓకే.
ఏది సొంత భూమి వాళ్ళకి. కౌలు కౌలు భూమి వాళ్ళకి
మరి క్రాప్ లోన్లు ఇస్తున్నారు కదండి, ఆ పరిస్థితి?
క్రాప్ లోన్ ఏమి ఇస్తారు, లక్ష లక్ష ఎకరానికి వచ్చేసి లక్ష పాతిక లేదా లక్ష ముప్పై వేలు ఇస్తుండ్రు. అది అది సొంత భూమి వాళ్ళకి సెట్ అవుతుంది,
రైతు సొంత బొమ్మ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది, కౌలుదారులు బాగా నష్టపోతున్నారు.
నష్టపోతున్నారు.
మరి గవర్నమెంట్ నుంచి మీరు ఏ సహాయం కోరుతున్నారు యాక్చువల్గా మీరు ఒక రైతుగా?
గవర్నమెంట్ ఏమంటే మద్దతు ధర ఒకటి, ప్లస్ క్వాలిటీ మందులు,
మద్దతు ధర. ఓకే. క్వాలిటీ మందులు, క్వాలిటీ విత్తనాలు.
క్వాలిటీ విత్తనాలు అవి అడుగుతుంది.
మరి మీరు ఎప్పుడైనా ఆర్గానికల్గా ఇలా రసాయనాలు పండిస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది, ఈ రోగాలు వస్తున్నాయి. మరి దీనిపైన మీరు ఆర్గానికల్గా పండించవచ్చు కదా మీరు.
ఆర్గానిక్ అంటే ఇప్పుడు ఆర్గానిక్ అంటే ఇప్పుడు వాళ్ళు చెబుతున్నారు వేప నూనె ఒకటి, లేదా కానుగ నూనె ఒకటి, లేదా విప్ప నూనె ఒకటి, ఆ నూనెలు చెప్తున్నారు. అవి చెప్తున్నా కానీ అవి స్ప్రే స్ప్రే చేసేలోపు స్ప్రే మనం స్ప్రే చేసిన ధైర్యంగా ఉండేలోపు అలా చేసిన నూనెలు ఉండరు ఉండరు కానీ అది సెట్ అవ్వట్లా సెట్ అవ్వట్లా
సెట్ అవ్వట్లేదు అయినా తెగుళ్ళు వస్తున్నాయి
తెగుళ్ళు వస్తూనే ఉన్నాయి.
రైతు నష్టపోకుండా ఉండాలంటే ఒక రైతుగా మీరు ఏం చెప్తారండి?
ఇప్పుడు రైతు నష్టపోకుండా ఉండాలంటే క్వాలిటీ మందులు ఒకటి వచ్చేసి ఈ తెల్లదోమకి, బొబ్బర్లకి, తెల్లదోమకు సంబంధించి అదే అదే నల్లికి, తెల్లదోమకి ప్లస్ వేరుకుళ్ళు ఒకటి వస్తుంది.
క్వాలిటీ మందులు ఉండాలి,
వాటికి సరైన మందులు కనిపెట్టాలని కనీస మద్దతు ధర.
మందులు కావాలి.
అన్ని చోట్ల.
విత్తనాలు కొన్నప్పుడు మీకు రిసిప్ట్ ఇస్తారండి? ఊర్లో మిర్చి అమ్మటానికి కొనుగోలు చేయడానికి యాడ్స్ ఉన్నాయి కదండి, అవి పరిస్థితి ఏంటి? అక్కడ అమ్ముకోవచ్చు కదా రైతులు?
Guntur వెళ్ళాలంటే ఈ చేసినవి కూడా చాలు. Guntur ట్రిక్కీకి టిక్కీకి వచ్చేసి ఎనభై రూపాయలు అవుతుంది. ప్లస్ గోతం
ట్రాన్స్పోర్టేషన్ గోతం
గోతం కొస, ఈ తొక్కిన వాళ్ళకి కూలి దగ్గర దగ్గర కింటానికి వచ్చేసి ఆరు వందలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది.
ఆరు వందల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది.
అది
అక్కడ రేటు బాగానే ఉంటుందా?
ఏ అక్కడ కూడా ఆడ కమిషన్ పిచ్చి ఉంటుంది మనకి. ఆడ వచ్చేసి అబో దగ్గర దగ్గర నాలుగు రూపాయలు ఐదు రూపాయలు నూటికి రూపాయలు. ఇప్పుడు మన మన కాయలం ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ మన నడిపూడి ఏసీలో వచ్చేసి రూపాయన్నర తీసుకుంటున్నారు ఇది వందకి వంద రూపాయలకి. అక్కడ వచ్చేసి మూడు రూపాయలు టు ఐదు అలా తీసుకుంటారు.
ఓకే
అబ్బా యా, ఏమవుతున్నాయి.
ఓకే రైతు ఇక్కడ కళ్ళాన్ని క్లీ క్లీన్ చేస్తాడు అనమాట. ఇక్కడ మిర్చిని ఓకే ఓకే ప్రస్తుతం అయితే పల్నాడు ప్రాంతంలో వర్షాలు లేక సాగర్ నీటి ఎద్దడి ఉంది, కుడి కాలువ నీటిని వదలలేదు.
ఆ, మళ్ళీ నీళ్ళు అంట అయ్యా.
రైతుని అడుగుదాం, నీళ్లు ఎలా అండి? ఒక నిమిషం.
వచ్చేసి ప్రజెంట్ బోర్లు బోర్ తడి వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కో
ప్రస్తుతం కాలువలు రావట్లేదు కదండి, పరిస్థితి ఎలా ఎలా ఉంది? మీరు
కాలువలో బోర్లు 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 వేసిన వాళ్ళకల్లా జనరేటర్ పెట్టుకొని ఒక్కో తడికి వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఎనిమిది వేల రూపాయలు.
అలా నాలుగు తల్లు ఐదు తల్లు పెట్టాల్సి వస్తుంది. ఒక నలభై ముప్పై వేలు.
అక్కడే ముప్పై వేలు పైన అవుతున్నాయి.
కొద్ది కరెంటు ఉన్న వాళ్ళకేమో ఒక పాతిక వేలు ముప్పై వేలు అలా అవుతుంది. కరెంటు లేకుండా జనరేటర్ ఆయిల్తో పోసుకున్న వాళ్ళకేమో ఒక నలభై వేలు దాకా వస్తుంది ఖర్చు.
అది కూడా ఎక్స్ట్రా ఖర్చు. సో రైతులు ఇలాగా పొలంలో ఆరబో పోస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి.